ఇంట్లో భార్య ఉంటే భార్య మాట వినండి, అమ్మ ఉంటే అమ్మ మాట వినండి. అర్థమైందా? డబ్బు వృధా ఖర్చు చేసే దాని మీద దృష్టి పెట్టకండి, సేవింగ్ చేసే దాని మీద దృష్టి పెట్టండి ఇక మీదటనైనా. ఓకేనా? ముఖ్యంగా dabbulu Leni vadu daridrudu, డబ్బులున్నవాడు. Welcome to Tejasri videos. So hi అండి అందరికీ, welcome back to my channel అండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దయచేసి కొంచెం మీరు లైక్ చేస్తే ఏముందండి, వీడియో ముందుకి వెళ్తుంది, లేదంటే డస్ట్బిన్లో వేసేస్తారు యూట్యూబ్ వాళ్ళు. కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో మీకోసం ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానన్నమాట. అదేంటంటే డబ్బులు వృధా చేయకూడదండి, ఓకేనా? డబ్బులు కొంతమంది చాలా విచ్చలవిడిగా ఖర్చు చేస్తుంటారండి. ఆ డబ్బు అసలు సేవింగ్ చేస్తే ఎంత పనికొస్తుందండి, కొంచెం కూడా అర్థం చేసుకోరు. సో ఆ వీడియో ఈరోజు నేను మీకు తెలియజేస్తున్నాను. కొంతమందికి ఇట్లా మనుషులు ఒక వ్యక్తి చెప్తేనైనా వాళ్ళకి అర్థమవుతుందేమో అని నేను ఈ వీడియో చేస్తున్నానండి. దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. డబ్బులు ఎవరైతే వృధా ఖర్చు చేస్తారో వాళ్ళు మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? జస్ట్ మీ ఫ్యామిలీ కోసం ఒక 20 రూపీస్ రోజు రోజు సేవింగ్ చేయండి. అవి ఎంత, 20 రూపీస్ కూడా దొరకాయా అండి చెప్పండి? 20 rupees, 30 rupees, 50 rupees, each 100 rupees save చేయండి. డైలీ 100 రూపీస్ వేస్తే మీకు మంత్లీ వచ్చే వరకు 100 ఇంటూ 30 ఎంత అండి? 3000. మీకు మంత్లీ మీరు సేవింగ్ చేసిన money 3000 దేనికో దేనికో యూజ్ అవుతుంది కదా. ఎందుకండి మళ్ళీ వృధా ఖర్చు చేస్తారు? మీ ఫ్యామిలీ గురించి ఆలోచించారా? ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఒక కొత్త, ఫర్ ఎగ్జాంపుల్ అండి, మీరు ఒక కొత్త డ్రెస్ కొనుక్కుంటారు. పండగనో ఫంక్షన్ అనో సంథింగ్ ఏదనో కొనుక్కుంటారు. సో అది కొనుక్కున్న తర్వాత అది వేసుకుంటారు, దానివల్ల మీకు వచ్చే ఆనందం అంతా ఇంత కాదు, ఇక మోర్ ఎక్స్పెక్టేషన్స్ అది చెప్పలేము. సో ఆ రోజు మాత్రం మీరు ఫుల్ హ్యాపీ ఉంటారు. ఓకే, అది వేలు పోసి కొనవచ్చు, తక్కువ రేటు కావచ్చు, ఎక్కువ రేటు కావచ్చు, ఎంతైనా కావచ్చు. ఆ రోజు మాత్రం ఫుల్ హ్యాపీగా ఉంటారు. అండ్ నెక్స్ట్ డే దాన్ని తీసుకెళ్ళి బీరువాలో పెట్టేస్తారు. మళ్ళీ పండగ వస్తుంది, ఫంక్షన్ వస్తుంది, ఏదో ఒకటి, మళ్ళీ కొత్త డ్రెస్, అది మాత్రం వాడరు. అంతేనా? అది ఆనందాన్ని ఇస్తుంది. కారు కొనుక్కుంటారు, ఆ కారు కొనుక్కుంటారు, దానిలో మస్తు తిరుగుతారు, ఎంజాయ్ చేస్తారు. అరే కార్లో ఎంతగానో మనం తిరగాలి, బోర్ కొడుతుంది, చిన్న చిన్న విషయాలకి కారు వేసుకొని పోవాల్సి వస్తుంది, నాకు బైక్ కావాలనేసి బైక్ కొనుక్కుంటారు. బైక్ ఆర్ స్కూటీ ఎనీవన్ కొనుక్కుంటారు. చిన్న చిన్న పనులకు అది పనికి వస్తుంది, దాని మీద కూడా ఎంజాయ్ చేస్తారు, అయిపోతుంది.
తర్వాత మొబైల్ కావాలి. అన్నీ ఉన్నాయంటే కారు ఉంది, బైక్ ఉంది, మొబైల్ ఉండకపోతే ఎట్లా? సో మొబైల్ కావాలి. సో మొబైల్ కూడా కొంటారు. ఇక మొబైల్ అయితే అంతా ఇంత ఆనందాన్ని ఇవ్వదు, చాలా ఆనందాన్ని ఇస్తుంది, ముఖ్యంగా బాయ్స్కి. ఎందుకంటే ఇక వాళ్ళు ప్రపంచమంతా దాంట్లోనే ఉంటుంది కదా. మొత్తం ఫోన్లోనే, తింటే ఫోనే, పక్కనుంటే ఫోనే, ఎటు పోయినా ఫోనే, వాష్రూమ్ పోయినా ఫోనే, ఎక్కడికి వెళ్ళినా ఫోనే. ఫోన్ లేకపోతే జనాలు బతకలేకపోతున్నారు కొంతమంది. అందరిని అనట్లేదు, జస్ట్ కొంతమందిని అంటున్నా. యాక్చువల్గా ఏంటంటే ఇలా ఎన్నో వస్తువులు కొనుక్కుంటున్నప్పుడు, వాటిల్లో ఆనందాన్ని చూస్తున్నప్పుడు కొంత మనీ సేవింగ్ చేసి మీరు సేవ్ చేయండి. సేవ్ చేసి ఆ డబ్బుతో ఏదో ఒకటి యూజ్ చేసుకోండి. ఇంట్లో ఖర్చులకు దేనికో దానికో యూజ్ చేయండి. కానీ పక్కింటోళ్ళని, ఎదురింటోళ్ళని, తెలిసిన వాళ్ళని, ఫ్రెండుని, వాళ్ళని వీళ్ళని ఎందుకండి అప్పు అడగడం, ఎందుకండి తీసుకోవడం? మీకు తెలివి లేదా? ముందే జాగ్రత్త పడి సేవింగ్ చేసుకోవచ్చు కదా. ముందే జాగ్రత్త పడి సేవింగ్ చేసుకుంటే మీకు డబ్బులు 3000 ఉంటాయి కదా మంత్లీ. ఒక 100 రూపాయలు కూడా సేవింగ్ చేయకపోతే ఎందుకండి లైఫ్? చెప్పండి. నిజంగా చెప్తున్నానండి, ఖచ్చితంగా సేవింగ్ అనేది చాలా అవసరం. ముఖ్యంగా ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి, పిల్లలు ఉన్న వాళ్ళకి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళకి చాలా అంటే చాలా అవసరం అండి సేవింగ్. ఒకవేళ వాళ్ళకి ఫుల్ రిచ్ కిడ్స్ అయితే దానికి మనం ఏం చేయలేం, కానీ ఇలాంటి కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటాయి కదా, సో వాళ్ళ గురించి అయితే కొంచెం ఆలోచించాలి కదా. వాళ్ళ గురించి ఎవరు ఆలోచించారండి? వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే ఆలోచించాలి. ముఖ్యంగా ఎవరైతే జాబ్ చేస్తారో, ఎవరైతే మనీ ఖర్చు పెడతారో, ఎవరైతే ఇంటిని మెయింటైన్ చేస్తారో వాళ్ళు ఆలోచించాలి. అవునా? అక్కడికి వెళ్ళి అప్పు తీసుకోవడం వల్ల ఏమవుతుంది? మంచిగా ఇంట్రెస్ట్ వస్తుంది, వాడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు. మీకు అప్పిస్తాడు, ఆయన ఇంట్రెస్ట్ తీసుకుంటాడు మంచిగా. 100కి ఇంత, 1000కి ఇంత అనేసి మంచిగా ఇంట్రెస్ట్ వేస్తాడు. మీరు ప్రతి మంత్ ఇంట్రెస్ట్ కట్టాలి, అసలు కట్టాలి. అవసరమా? అదేదో మీరే సేవింగ్ చేసుకుంటే ఉంటాయి కదా మీ దగ్గరే. చెప్పండి, ఎందుకు చెప్తున్నానో అర్థం డబ్బు వృధా ఖర్చు చేసే దాని మీద దృష్టి పెట్టకండి, సేవింగ్ చేసే దాని మీద దృష్టి పెట్టండి ఇక మీదటనైనా. ఓకేనా? ఇంట్లో భార్య ఉంటే భార్య మాట వినండి, అమ్మ ఉంటే అమ్మ మాట వినండి. అర్థమైందా? మందు, సిగరెట్ వంటికి దూరంగా ఉండండి. పిచ్చి పిచ్చి వ్యసనాలకు వెళ్ళకండి. అర్థమైందా? ఎంతో కొంత మనీ సేవ్ చేయండి. మీ ఫ్యామిలీకే ఖర్చు అవుతుంది, మా పక్కనోళ్ళకి ఎవరికి కాదండి. పక్కనోళ్ళకి పెడతారండి, ఖర్చు పెడతారు, ఎంత అంటే అంత పెడతారు. మళ్ళీ సేవింగ్ చేయడానికి ధైర్యం రాదు.
మళ్ళీ అప్పుగా కావాలి అంటే వాళ్ళని అడిగితే మళ్ళీ వాళ్ళు ఇవ్వరు. మళ్ళీ ఇంట్లో వాళ్ళే పోపు డబ్బాలో దాచిపెట్టినాయి, అక్కడ దాచిపెట్టినాయి, ఇక్కడ దాచిపెట్టినాయి, ఎప్పటివో వాళ్ళ మమ్మీ ఇచ్చినవో వాళ్ళ డాడీ ఇచ్చినవో గుర్తుకొస్తే వాళ్ళు ఇస్తారు. మాటలు రాని వాడు కాదండి, మనీ లేనివాడు కూడా కొన్ని జీవితంలో కొన్ని కొన్నిసార్లు చాలాసార్లు money లేకపోతే మౌనంగా ఉండాల్సిందే, తప్పదు. అదే మనీ ఉంటే మనం గలగలగలా మాట్లాడవచ్చు. అదే money లేకపోతే సైలెంట్. ఈ మధ్యనే అర్థమైందండి, అసలు మనీ పైసా లేకపోతే పక్కనోళ్ళు కూడా పట్టించుకోరు. పైసలు ఉంటేనే మనిషికి విలువ, అర్థమైందా? కాబట్టి సేవింగ్ తప్పకుండా నేర్చుకోండి. ఎందుకండి వృధా ఖర్చు? సంపాదిస్తున్నంతసేపు అమ్మో నా కొడుకు సంపాదిస్తుండు, అమ్మో మా భార్య మా భర్త కష్టపడిపోతుండు, అది ఇది అని ఓ ఒగలిపోతారు. అదే సంపాదన లేకుండా ఇంట్లో ఉండమను, పనికి పోతలేవు, పాటకు పోతలేవు, డ్యూటీకి పోతలేవు, ఎటు పోతలేవు, ఇంట్లో కూర్చుంటున్నావు, తిండి ఎట్లా వస్తుంది, అది ఎట్లా వస్తుంది, ఇది ఎట్లా వస్తుంది అని మాట్లాడతారు. అందుకనే ఫస్ట్ కష్టపడాలి. కష్టపడి వచ్చిన ఆ డబ్బుల్ని సేవింగ్ చేయాలి. అర్థమైందా? గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా సరే కష్టే ఫలాన్ని ఎందుకంటారండి? నువ్వు రూపాయి సంపాదిస్తే ఆ రూపాయిలో నువ్వు బారాన దాచిపెట్టి చారాన ఖర్చు పెట్టాలి. అది రూల్. అప్పుడే ఒక మనిషి చిన్న నుంచి పెద్దగా ఎదుగుతాడు. అర్థమైందా? నిజంగా అండి, నిజంగా చెప్తున్నా, మీకు కొంచెమైనా బ్రెయిన్ అనేది ఉంటే ఖచ్చితంగా సేవింగ్ చేయడం నేర్చుకోండి. చాలామంది, నేను అసలు ఎంతమందిని చూశాను, అసలు ఒక్కరి దగ్గర కూడా సేవింగ్నెస్సే లేదు. అసలు సేవింగ్ అనేది వాళ్ళు అసలు చెయ్యట్లేదు. 100 రూపీస్ సేవింగ్ చేస్తే ఏమవుతుందండి? పైసలు ఉన్నాయనే పొగరు మాత్రం పనికిరాదండి, గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? పైసలు ఈరోజు నా దగ్గర ఉన్నాయి, ఈరోజు నేను సంపాదిస్తున్నా అనేసి ఎంజాయ్ చేసి ఖర్చు పెట్టి పనికిరాని మాటలు మాట్లాడొద్దు. నువ్వు సంపాదిస్తున్నావంటే నీ కష్టం విలువ నీకు తెలవాలి ఫస్ట్. నువ్వు ఎంత కష్టపడితే ఆ పైసలు వచ్చినాయో ఆ కష్టం విలువ నీకు తెలిస్తేనే నువ్వు 100 రూపీస్ సేవింగ్ చేస్తావు. లేదంటే నీకు వచ్చిన 1000 రూపాయల్లో 1000 రూపాయలు ఖర్చు పెట్టుకొని రేపు మళ్ళీ అడుక్కుంటావా చెప్పు?
సపోజ్ ఒక ఫ్రెండ్స్ ఉంటారు. ఒక వ్యక్తికి 100 నంబర్స్ ఫ్రెండ్స్ ఉన్నారనుకో. ఆ 100 నంబర్స్లో ప్రతి ఫ్రెండ్ ఏమంటాడు తెలుసా? రారా ఎంజాయ్ చేద్దాం, తాగుదాం, అది ఇది అనేసి మాట్లాడతాడు. కనీసం ఒక్క ఫ్రెండ్ అయినా, ఒకే ఒక్క ఫ్రెండ్ అయినా రారా పనికి పోదాం, సేవింగ్ చేద్దాం అంటాడా? అనడు. నువ్వు ఎవరికైనా డబ్బు ఇచ్చి చూడు, వావ్ గాడ్, దేవుడు దేవుడు అనుకుంటారు. నువ్వు ఎవరికైనా డబ్బు ఇచ్చినావు అనుకో, అబ్బా ఈయన మంచోడు దేవుడు అనుకుంటారు. అవే డబ్బులు వాళ్ళని నువ్వు తిరిగి అడిగి చూడు, రాక్షసులాగా అసలు ఛీ ఇతనేంది ఇప్పుడు ఎప్పుడు చూసినా డబ్బులు అడుగుతుండు, ఇంకోసారి తన దగ్గర తీసుకోవద్దు అది ఇది అనేసి అనుకుంటారు. అలా తీసుకోవడం ఎందుకు, అలా తిట్టిపించుకోవడం ఎందుకు, అలా మాటలు పడడం ఎందుకు చెప్పండి? అదేదో మీరే సేవింగ్ చేసుకుంటే మీ దగ్గరే మనీ ఉంటుంది కదా, అవునా? కాబట్టి డబ్బు జేబు ఖాళీ చేసిందనుకో ఇంకేం లేదు, బాబా బాబే కదా. మళ్ళీ పొద్దున్న లేస్తే మళ్ళీ పనికి వెళ్ళాలి, మళ్ళీ సంపాదించుకోవాలి. కాబట్టి ఉన్నప్పుడే సేవింగ్ చేసుకోండి, అర్థమైందా? ముఖ్యంగా dabbulu Leni vadu daridrudu, డబ్బులున్నవాడు ధనవంతుడు. అర్థమైందా? రాసి పెట్టుకో ఈ విషయాన్ని. నువ్వు రాసి పెట్టుకొని అరే పలానా వీడియోలో ఒక ఆమె చెప్పింది కదా అనేసి గుర్తొస్తుంది. అవే డబ్బులు ఉన్నాయనుకో నువ్వు ఫుల్ అదృష్టవంతుడివి. అందుకనే సంపాదించినప్పుడే దాచిపెట్టుకోవాలి. ఈరోజు ఇట్లా పండుగ, రేపు అట్లా పండుగ చేస్తే ఎట్లా? మీ మంచి కోసమే చెప్తున్నాను. ముఖ్యంగా ఎవరికైతే సేవింగ్ లేదో వాళ్ళకి చెప్తున్నాను, ఓకేనా? ఎందుకు చెప్తున్నానో మీరు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Save for money, ఓకేనా? Keep smile always. Bye bye. Thank you for watching video, ఓకేనా?